అధికారం ఇచ్చారన్నారు. ప్రజలు ఇప్పటికే అసహించుకుంటున్నారు. ఇప్పటికే తప్పు చేశాం మేము, ఈ అబద్ధాలు నమ్మాం, ఏదో Chandrababu నమ్మలా పూర్తిగా, ఇతను నమ్మాము, 6 అడుగుల బుల్లెట్ కదా, ఏదో తిప్పుతాడు పొడుస్తాడు పక్కన ఉన్నాడు కదా అన్ని ఇప్పిస్తాడని నమ్మాము. ఈ 6 అడుగుల బుల్లెట్ చూసుకుంటుంది బాధ్యత. Chandrababu భజన చేయడం తప్పితే ఇంకోటి చేయట్లేదు, ఆయనే 10 ఏళ్ళు సీఎంగా ఉంటాడు. ఇలాంటి మాటలు గబుకు సనాతనే అంటాం.
హ్మ్.
సనాతనం అంటే ఏంటో తెలియదు. సనాతన ధర్మం అనే పదమే లేదు. సనాతనం వేరు, హిందూ ధర్మం వేరు.
హ్మ్.
సనాతన సాంప్రదాయం ఏమిటి, దాని పుట్టుపూర్వోత్తరాలు, దాని కథ ఏంటి? 2వ శతాబ్దంలో సనాతనం మొదలైతే దానిలో ఉన్న రుగ్మతల్ని 2009వ శతాబ్దంలో వాటిలో రుగ్మతల మీద పోరాటం మొదలైంది.
హ్మ్.
ఏది? సతీ సహగమనము, బాల్య వివాహము, బ్రాహ్మణులకే విద్య, ఇలాంటి విషయాల మీద పోరాటం జరిగింది. 9వ శతాబ్దంలో పోరాటం జరిగితే 18వ శతాబ్దంలో, 19వ శతాబ్దంలో 1832లో వాటి విముక్తి జరిగింది. ఈ సనాతన సాంప్రదాయంలో ఉన్న రుగ్మతల మీద పోరాటం, బ్రాహ్మణ ఆధిపత్యాన్ని పోరాటం అది జరుగుతుంది, మార్పులు జరుగుతున్నాయి. దీనికి ఏం తెలుసు? నిన్నటిదాకానేమో మా నాన్న దీపారాధన సిగరెట్ అంటించుకుంటారు. అసలు హిందూ పెద్దలు, హిందూ మత పెద్దలే, హిందూ ప్రముఖులే దేశంలో అల్లకల్లోల సృష్టి, అల్లకల్లోల మత విద్వేషాలకి ఆళ్ళే కారకులు, మత అని ఈయనే నోరు మాట్లాడే. నా కొడుకు
క్రిస్టియన్ అని.
ఇది క్రిస్టియను, నేను మతం పుచ్చుకున్నాను, నేను బ్యాప్టిజం తీసుకున్నా అంటాడు, మళ్ళీ నేను సనాతని అంటాడు.
హ్మ్. హ్మ్.
ఒక స్టాండర్డ్ లేని మాటలు. ఈయన ప్రజల్లో జోకర్ లాగా అయిపోయాడు. ప్రశ్నగా వస్తాను, ప్రశ్నగా ప్రశ్నించడానికి వచ్చాను అన్నవాడు ప్రశ్నగా మిగిలిపోయాడు, జోకర్గా అయిపోయాడు.
హ్మ్.
ప్రభుత్వం ప్రజలు అసహించుకుంటున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు చాలా. అందుకనే ఇప్పుడు జగన్ జనవరి నుంచి మొదలెడతారు ప్రయాణం.
హ్మ్.
జగన్ ప్రయాణం ప్రజల స్వాతంత్రం. ఇప్పుడే చూడండి, అసలు జగన్ ఓడిపోయిన నాయకుడు, ఓడిపోయిన నాయకుడిని చూడటానికి కలవడానికి ఎలా ఎగబడుతున్నారు జనాలు, అది చూడాలి.
హ్మ్.
అక్కడే మీరు అర్థమైపోతుంది. ఓడిపోయిన నాయకుడు మీరు కనుక బాగా ఉంటే అటు రారు జనాలు. మీ దగ్గర నుంచి నిరాశ నిస్పృహ రాబట్టి అతను ఒక స్టార్ లాగా అతను ఎక్కడికి వెళ్తే అక్కడ వేలాది మంది, లక్షలాది మంది ఎంటబడుతున్నారు. అది మీ ఫెయిల్యూర్ కి నిదర్శనం, అక్కడే సాక్ష్యం. మీ ఫెయిల్యూర్ ఎంత ఫెయిల్యూర్ అయ్యారని గాలి మాటలు మాట్లాడుతున్నారు.
ఓకే. హ్మ్. జగన్ గారు మళ్ళీ జనంలోకి వెళ్తే వైసీపీ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం వచ్చే అవకాశం ఉంటుందా? మళ్ళీ పార్టీ యాక్టివ్ అయ్యే అవకాశం ఉంటుందా?
పార్టీ ఏమి ఇనాక్టివ్గా ఏం లేదు, యాక్టివ్ గానే ఉంది, ఇంకా బలోపేతం అవుతుంది.
హ్మ్.
ప్రజలు నిరాశ నిస్పృహకి భరోసా కల్పిస్తారు, మేము ఉన్నాము అని అంత ప్రజలు కోరుకుంటున్నారు. తప్పు చేశాం, తప్పు చేశాం చెప్పలేసుకుంటున్నారు ప్రజలు. ఎంత తప్పు చేశాం, ఈ అబద్ధాలు నమ్మాము, మాకు అన్నం పెట్టావు అని పేదలందరూ 64 లక్షల కుటుంబాలు మాకు అన్నం పెట్టిన మిమ్మల్ని ద్రోహం జరిగిపోయింది, అనవసరంగా ఈ మాటలు నన్ను ఏదో ఇస్తాడంటే ఆశపడ్డాం అని చెప్పి వాడు బాధపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఇప్పుడు 27 ఎన్నికలు అంటున్నారు, ఆల్మోస్ట్ జమిలీ వస్తే 27 ఎన్నికలు అంటున్నారు. ఎన్నికల నాటికి ఈ లోపల ఈ ప్రజల వ్యతిరేకత బాగా గట్టిపడుతుంది. ఇప్పుడు Chandrababu పని, పవన్ కళ్యాణ్ పని ఏంటంటే ప్రజల కోసం ఆలోచించే స్థితిలో లేరమ్మా.
ఓకే.
Chandrababu పని అంతా ఇప్పుడు తన కొడుకుని ప్రమోట్ చేసుకోవాలి, తన కొడుకుని రేపు కాబోయే ముఖ్యమంత్రిగానో ప్రెసిడెంట్ గానో ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్.
దానికోసం అతని తాపన. ఈ చట్టంలో ఇరుక్కుపోతానేమో బయటపడాలి, Chandrababu చట్టం నుంచి బయటపడాలని పవన్ కళ్యాణ్ సనాతనాన్ని ఆర్ఎస్ఎస్ చేతుల్లోకి బీజేపీ ఢిల్లీ అండకు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు.
హ్మ్.
ఎందుకంటే Chandrababu ఎలాగో రానివ్వడు, Chandrababu తన కొడుకునే చేస్తాడు, నన్ను 2029కి తన ముఖ్యమంత్రి 2027 అంటున్నారు, తన ముఖ్యమంత్రిగా అంగీకరించడు, మామనే అంగీకరించినాడు, పవన్ కళ్యాణ్ అంగీకరించడు. సో తనకు కావాలంటే తను ఇలా వెళితే తను ముఖ్యమంత్రిగా, తన సీఎం క్యాండిడేట్ గా బీజేపీ అలయన్స్ తోటి తను ఎంటర్ అవ్వచ్చు.
ఓకే.
అందుకని అతను ఈ సమస్యల్లో ఉన్నారు వీళ్ళ ఆలోచనలన్నీ. ఇప్పుడు నేను నెక్స్ట్ ఏం చేయాలని పవన్ కళ్యాణ్, ఈయన తన కొడుకుని ఏం చేయాలని Chandrababu, ఈ గొడవల్లోనే ఉన్నారు తప్పితే ప్రజలకు మనం ఇచ్చిన హామీలు, ప్రజలకు మనం ఇచ్చిన మాటలు వాటి గురించి ససేమిరా తూనా బొడ్డని ఉన్నారు.
హ్మ్.
కనుక ప్రజలు అవన్నీ గుర్తిస్తున్నారు. వీళ్ళకి తగిన బుద్ధి తగిన సమయంలో చెప్తారు.
ఓకే. ఈ ఏంటి సార్ పవన్ కళ్యాణ్ గారి బిహేవియర్‌ని ఎలా చూడాలి? ఆయన ఒకసారేమో Chandrababu నాయుడు గారు మరో 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలంటారు. మళ్ళీ ఇంకోసేమో రాష్ట్రం అప్పుల పాలవుతుంది, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, లేదంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పరిపాలన సరిగా లేదని చెప్పేసి ఆయన ప్రభుత్వం మీద ఆయనే వ్యాఖ్యలు చేస్తారు.
వాయిస్
ఆయన మంత్రుల మీద ఆయనే వ్యాఖ్యలు చేస్తా ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి బిహేవియర్‌ని ఎలా చూస్తా ఉండాలి?
అసలు దిశ దశ లేకుండా ప్రయాణిస్తున్నాడు మా పవన్ కళ్యాణ్.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక పార్టీ పెట్టాడు, ఎందుకు పెట్టాడు? తను ముఖ్యమంత్రి అవడానికి పెట్టాడా, లేకపోతే Chandrababu మోయటానికి పెట్టాడా? ఇప్పుడు రేపు అతను 2029లో కూడా జగన్ 27 అవ్వచ్చు, 29 అవ్వచ్చు, నరే లోకేష్ ఓటేయండి అని అడుగుతాడా, లేకపోతే తను నాకు ఓటేయండి అని అడుగుతాడా?
హ్మ్.
ఏమి ఆయనకు ఒక ఎయిమ్, ఒక గోలు, ఒక విధానం కనపడతా, ఒక రీతి ఏమీ లేదు. ఏదో అప్పటికప్పుడు ఎమోషన్ ఏదో వస్తే అది మాట్లాడటం. నన్ను చూడండి అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఏంటి, ఆల్రెడీ కలెక్టర్ ఆ షిప్ ని సీజ్ చేశాడు. ఆల్రెడీ సీజ్ చేసిన షిప్ ని సీజ్ the ship అని ఒక సినిమాటిక్ అప్రోచ్ అక్కడ ఆల్రెడీ సీజ్ చేశారు కలెక్టర్.
అవును.
ఆ నెక్స్ట్ డే ఈయన వచ్చింది, సీజ్ చేసిన షిప్ మళ్ళీ సీజ్ అంటాడు ఈయన.
హ్మ్.
ప్లస్ అక్కడ నన్ను కలవడానికి ఆ మాత్రం నువ్వు protocol, you are not a CM. సీఎంకే DGP కలెక్టర్లు అందరూ వస్తారు, అది protocol. You are only deputy CM.
హ్మ్.
Deputy సీఎంకి ఎలాంటి ప్రోటోకాల్ ఉండదు. Deputy CM is as good as a constitution ప్రకారం as good as any other minister అంతే.
హ్మ్.
పేరు సీఎం అనేది చెప్తే you are eligible to refer any ministry అంతే చెప్తే నీకేమి వేరే ప్రోటోకాల్, సీఎం కున్న ప్రోటోకాల్ నీకు ఉండదు. ఆ మాత్రం తెలియకుండా నన్ను కలవడానికి నేను వస్తే రాలేదు అంటాడు ఆయన. ఆయనకి ఏమీ తెలియదు, ఊనే ఏదో మాట్లాడటం, సినిమా లాగా సినిమా డైలాగులు మాట్లాడటం, ఆయన అరెస్ట్ చేయండి. ఇది ఏం అవుతా అక్కడ సార్ చెయ్యాలంటే అక్కడ నుంచి సెంట్రల్ నుంచి రావాలి, సెంట్రల్ నుంచి ఆఫీసర్స్ రావాలి.
అవును. హ్మ్.
ఆఫీస్ ఇచ్చారు, అది వాళ్ళు సీజ్ చేసి పెట్టింది. ఆఫీసర్ పిలిచారు, కస్టమ్స్ ఆఫీసర్ ఫ్రమ్ సెంట్రల్ వస్తారు. వచ్చినాక అది ఫారెన్ షిప్, పనామా షిప్, ఎలా షిప్ అది, ఆ షిప్ వాళ్ళు ఎంతవరకు చేయాలి ఏంటి అన్నీ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
హ్మ్.
ఇది అది కూడా తెలియదు.
హ్మ్.
ఏదో ఈ అధికారం ఉన్నట్టు లేని అధికారం ఉన్నట్టు ప్రదర్శించడం, అక్కడ జనాలకి కెమెరాలు పెట్టుకుని షిప్లు ప్రయాణం చేయడం, ఊరికే ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. ఈ బిల్డప్లు, ఈ బిల్డప్ బాబాయ్ కథలు కరెక్ట్ కాదు. అతను ఏదో ఆశించారు ప్రజలు, పవన్ కళ్యాణ్ నుంచి ఏదో ఆశించారు, ఏదో చేస్తారని.
హ్మ్.
అతను ఏమీ కాదు, ఆరడుగు బుల్లెట్ కాదు, ఆరడుగు బిట్టు కాదు.
హ్మ్.
అతను ఊరికే అంతే మాట్లాడతాడు, జుట్టు ఎగరేసుకుని ఆవేశంగా ఆ టయానికి అది ఏదో మాట్లాడతారు తప్పితే ఏది నిర్దిష్టంగా ఒక మాట మీద నడవటమో, ఒక విధానం మీద నడవటమో, ఒక పద్ధతి మీద మాట్లాడటమో ఏమీ లేదు.
ఓకే.
అతనికి అది అర్థమైపోయింది ప్రజలకి. అందుకని he has become a joker in front of public.
హ్మ్.
Public నవ్వుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ అనగానే ఒక కామెడీ చేస్తారు, ట్రోల్ చేయరు.
హ్మ్.
అది కనుక అతను ఇప్పుడు అతని పరిస్థితి ఏంటంటే అరకత్తెరలో పోక చెక్క.
ఓకే.
Chandrababu ను కాదనలేడు, Chandrababu ను అవుననలేడు.
హ్మ్.
Chandrababu అవునని కూర్చుంటే 2029 నీ పరిస్థితి ఏంటి? సున్నా. కాదని వెళ్తే, బయటికి వెళ్తే ఏంటి?
హ్మ్.
ఎవరు నాకు అండ? బీజేపీ అండతో నేను గెలవగలనా, రాగలనా? బీజేపీ అండతో నేను ముందుకు వెళ్ళగలనా?
హ్మ్. హ్మ్.
అన్ని అతను ముందు ఉన్న క్వశ్చన్లు. పాపం తెగమగా అవస్థపడుతున్నాడు.
హ్మ్.
అది కాలమే నిర్ణయిస్తుంది. అతను నా ఉద్దేశంలో ఈ రాబోయే ఎన్నికల నాటికి ఇంకా 2 ఏళ్ళు, 1 ఇయర్, ఇంకా 1 ఇయర్ లోనే Chandrababu అతనికి తేడాలు రావటం, Chandrababu చక్రవ్యూహంలో చిక్కుకుపోతాడు. Chandrababu ఎంత ఈజీగా అతను ఎలాంటి మోడీని టెర్రరిస్ట్ అని వాగిన వాడు మోడీ కాళ్ళ దగ్గర కూర్చున్నాడు.
హ్మ్.
అలాంటి వాడు అతనికి అవసరమైతే జుట్టు, అవసరం ఉన్నప్పుడు కాళ్ళు, లేదంటే జుట్టు పట్టుకునే బాబు కనుక నేను అవసరానికి వాడుకున్నాడు. ఇప్పుడు రేపు నేను ఎలా తొక్కాలో అలా తొక్కేస్తా, తన కొడుకు తీసుకెళ్తాడు. అప్పుడు చూసారా తమ్ముళ్ళు, నేను ఎంత గౌరవం.